Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare.
ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం ఏంటంటే, మనము క్రైస్తవులుగా జీవిస్తున్నాం కదా ఈ లోకంలో. క్రై యేసుక్రీస్తు వారిని మనం మన రక్షకునిగా అంగీకరించాక మనం చీకటి సంబంధులుగా ఉన్నామా, వెలుగు సంబంధులుగా ఉన్నామా అనే అంశాన్ని ఈరోజు చూద్దామండి. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. పూర్వమందు మనము చీకటై ఉన్నామని ఇక్కడ సెలవిస్తున్నారు కదండి. పూర్వమందు అంటే ఎప్పుడు? మనము యేసు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించక ముందు మన లోకంలో జీవిస్తున్నప్పుడు మనము చీకటై ఉన్నామని చెప్తున్నారు. లోకంలో జీవిస్తున్నప్పుడు మనం ఆచరించినవి ఏంటంటే లోక మర్యాదను అనుసరించాము, లోకంలో ఉన్న ఆచారాలను అనుసరించామండి. అయితే మనము యేసు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించాక మనము వెలుగు సంబంధులమై ఉన్నామని ఇక్కడ ప్రభువునందు వెలుగు సంబంధులమై ఉన్నామని చెప్తున్నారండి. అయితే ఒకసారి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం నుండి పదహారో వచనం వరకు చూద్దాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పదహారవ వచనం వరకు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు,
కొండ మీద నుండి పట్టణము
కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు.
మరుగై ఉండనేరదు. మనుషులు దీపమును వెలిగించి
మనుషులు దీపము వెలిగించి కుంచము కింద పెట్టరు, కానీ
కొంచెం కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ
అది ఇంటి నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు.
వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడు.
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనము ఈ లోకమునకు వెలుగై ఉన్నామని ఇక్కడ చెప్తున్నారండి పద్నాలుగవ వచనంలోని. అయితే మనము దీపం వెలిగించి కుంచెము కింద పెట్టము అంటున్నారు. అయితే మనం ఈ లోకంలో మనము వెలుగై ఉన్నామని చెప్తున్నారు కదండి. ఈ లోకంలో ఉన్న అన్ని జనులకు కానీ మన చుట్టుపక్కల ఉన్న వారికి కానీ మనం వెలుగుగా ఉండాలండి. వారిలో చీకటి ఉంటే మనలో ఉన్న వెలుగును చూసి మన విశ్వాస జీవితాన్ని వారు మాదిరిగా తీసుకుని వారు అది సరి చేసుకుని వారు కూడా వెలుగు సంబంధులుగా మారేవారిగా ఉండాలి. మన ప్రవర్తన ఎలా ఉండాలంటే ఈ లోకంలో మనుషులు చూసినప్పుడు మనం సత్క్రియలు చేయుచు సత్ప్రవర్తన చేయుచు వారు వారు మన ప్రవర్తన ద్వారా మన పరలోకమందున్న తండ్రిని వారు మహిమపరిచే విధముగా మన ప్రవర్తన ఉండాలి. అలాగే మన వెలుగుని ప్రకాశింపనివ్వాలండి. అలాగే యోహాను సువార్త పన్నెండవ ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే,
అలా యేసు, నేను లోకమునకు వెలుగును,
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక
నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని
జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
వారితో చెప్పి.
ఇక్కడ యేసుప్రభు వారు చెప్తున్నారు, నన్ను నేను లోకమునకు వెలుగుగా ఉన్నాను, నన్ను వెంబడించి వారు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటారని చెప్తున్నారండి.
చీకటిలో నడవక
మనం యేసుప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించాక యేసుప్రభు వారిని వెంబడించినప్పుడు మనము చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటాము అని ఇక్కడ అయితే యేసుప్రభు వారు చెప్తున్నారు. అయితే లూకా సువార్తలోని యేసుప్రభు వారు మనకు ఒక హెచ్చరిక ఇస్తున్నారు. ఆ హెచ్చరిక ఏంటంటే లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. కాబట్టి మీరును మీలో నుండి వెలుగు చీకటై ఉండకుండా చూచుకొనుము. మనలో ఉన్న వెలుగును చీకటై ఉండకుండా చూచుకోమని చెప్తున్నారండి. అంటే మనలో ఉన్న చీకటి అంటే ఏంటి అంటే మనము యేసు ప్రభువుని మన సొంత రక్షకునికి అంగీకరించాక కూడా ఈ లోకంలో జీవిస్తున్నాం. ఈ లోకానికి మాదిరిగా అయితే చాలా మంది జీవించలేకపోతున్నారు. ఈ లోక ఆచారాలను గట్ట ఆచారాలను కానీ ఈ లోకంలోని ఉన్న ప్రతి వాటిని మనము ఆచరించే వారిగా ఉంటున్నాము. అయితే వెలుగు సంబంధులు అయితేనండి ఈ లోకంలో ఏది మంచి రోజు ఏది చెడ్డ రోజు అన్న చూడరు. ఈ లోకంలోని ఏది మంచిది ఏది చెడ్డది అన్నది ఎంచరండి. ఈ లోకంలోని ముహూర్తాలు చూడరు వెలుగు సంబంధులు. ఈ లోకంలోని ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవిస్తారు వెలుగు సంబంధులు. దేవుని వాక్యాన్ని ప్రకటించే వారిగా ఉంటారు. వెలుగు సంబంధులు ఈ లోకంలోని ఎవరి ఎడలని శరీరేచ్ఛలను నెరవేర్చరండి. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు లోక ఈ వెలుగు సంబంధులు ఆశ, నేత్రాశ, జీవపుడంబానికి దూరంగా ఉంటారు. ఒకసారి మనము గలతీలకు రాసిన పత్రిక చూస్తే ఐదవ అధ్యాయంలోని శరీరేచ్ఛలు ఉంటాయండి, శరీర కార్యాలు. అదే పత్రికలోని ఆత్మ ఆత్మఫలం కూడా ఉంటుందండి. ఒకసారి ఆత్మఫలం చూడండి, ఇరవై రెండవ వచనం. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. వాటికి విరోధమైనవి.
మన ఇట్టి చాలండి. మనము వెలుగు సంబంధులుగా ఉంటున్నప్పుడు ఇలాంటి ఆత్మఫలము, అలాగే మనకు రోము మనం ఇందాక ఎఫెసీలో చూసినట్లయితే అక్కడ వెలుగు ఫలము ఉంటుందండి. ఇలాగ ఆత్మఫలము వెలుగు ఫలము ఇమిడి ఉన్న మన జీవితంలోని మనము ముందుకు సాగాలండి. అయితే.
ఇక్కడ విగ్రహారాధన గురించి ఉంటుందండి. ఇక్కడ శరీర కార్యాల్లోని విగ్రహారాధన అలాంటి వాటికి మనము దూరంగా ఉండాలి. వాటిలో ఉంటే మనం చీకటి సంబంధులుగా ఉంటామని ఇక్కడ చెప్తున్నారండి. అయితే మనము వెలుగు సంబంధులుగా జీవించే కృప దేవుడు మనందరికీ ఇవ్వాలని కోరుకుంటూ నా వాక్యాన్ని ముగిస్తున్నానండి.